Hi guys, Mahesh friends, తెలంగాణలో నిరుద్యోగులకు మరొక శుభవార్త అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు ఈ నెల పదమూడో తారీఖు నుంచి అంటే రేపటి నుంచే విద్యా వాలంటీర్ల నియామకానికి దరఖాస్తులని స్వీకరిస్తున్నారు. సో మనకు ఇది చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. సో ఒక్కొక్కటిగా ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి విడుదలవుతున్నాయి. సో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ పరిశీలించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది విద్యా వాలంటీర్ల నియామకానికి ఈ నెల పదమూడు నుంచి పదహారు వరకు దరఖాస్తు ప్రక్రియ సాగనుంది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు విజయ్ కుమార్ డిఈఓలను ఆదేశించారు. C D S C dot Telangana dot government dot in website ద్వారా ఎంఈఓలకు మనకు దరఖాస్తు చేసుకోవాలి. ఎంఈఓలు దరఖాస్తును పరిశీలించి వాటిని ఈ నెల పదిహేను డిఈఓలకు పంపించాలి. డిఈఓలు పద్దెనిమిదిన కలెక్టర్ చైర్మన్ గా ఉన్న కమిటీ ఆమోదంతో వాటిని ఎంఈఓలకు పంపిస్తారు. వారు పంతొమ్మిదిన విద్యా కమిటీలకు అందజేస్తారు. విద్యా కమిటీలు వారితో ఒప్పందం కుదుర్చుకుంటారు. ఈ నెల ఇరవై తారీఖు నుంచి మనకు విధుల్లో చేరాల్సి అయితే ఉంటుంది ఇలా సెలెక్ట్ అయిన వారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు విద్యా వాలంటీర్లకు సంబంధించి మనకు మంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ నెల పదమూడు నుంచి పదహారు తారీఖు వరకు మాత్రమే ఈ యొక్క దరఖాస్తు ప్రక్రియ అనేది ఉంది. మొత్తంగా పదహారు వేల ఏడు వందల ఎనభై ఒక్క విద్యా వాలంటీర్లకు సంబంధించి ఖాళీలు మనకు ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రోజు మార్నింగ్ ఒక వీడియో అనేది చేయడం జరిగింది విద్యా వాలంటీర్లకు సంబంధించి. అది మనకు టూ త్రీ డేస్ బ్యాక్ ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందన్నమాట. మన సబ్స్క్రైబర్ ఈ రోజు మనకు తాజాగా ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేశారు, సో శ్యామ్ రెడ్డి గారు. సో అందువల్ల ఈ యొక్క తాజా అప్డేట్ అనేది మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరికి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాయి, ఇటువంటి వాటిలో చేరినట్లయితే మనకు ఎంతో కొంత ఆదాయం అనేది రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే ఆశిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు ఇలాంటి తెలంగాణ న్యూస్ సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీరు పొందుతారు. Thank you.